రైతు సోదరులకు నమస్తే అండి. నేను నా పేరు రత్నాకర్ రెడ్డి. నేను కలష్ సీడ్స్ కంపెనీలో ఏరియా మేనేజర్ వర్క్ చేస్తున్నాము. ప్రజెంటు ఈ కలష్ కంపెనీలో ఫీల్డ్ క్రాప్ అనేది మనకు మొక్కజొన్న, ప్యాడీ, కాటన్, కేసరి ప్యాడీ అయితేనేమో అమౌంట్ సెగ్మెంట్ ఒకటి ఉన్నది, తర్వాత గోల్డ్ ఒకటి, రెండు రకాలు ఉన్నాయి. ఈ స ఈరోజు మనం తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పందికొండ ప్రాంతంలో రైతు గుంటుక చంద్రమౌళి గారు మన కలష్ సీడ్స్ సంబంధించిన K S P five three nine one మొక్కజొన్న సాగు చేయడం జరిగింది. గత లాస్ట్ ఇయరు ఇక్కడ కళ్యాణ్ అనే రైతు వేసవి కాలంలో ఈ ఫైవ్ త్రీ నైన్ వన్ వేసి మనకి నలభై క్వింటాల పైన రావడం వల్ల అక్కడ చూసి ఈ రైతు సాగు చేయడం జరిగింది. సార్ నమస్తే సార్, మీకు ఇటు రండి.
నమస్తే.
మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ మొక్కజొన్న ఫైవ్ త్రీ నైన్ వన్?
మొక్కజొన్న మంచిగానే వస్తుంది సార్ దిగుబడి.
అక్కడ చూసి కళ్యాణ్ గారు చూసి లాస్ట్ లాస్ట్ ఇయర్ ఎండాకాలం మీకు ఈ కంకి ఎక్కడి వరకు ఉన్నాయి గింజలు?
కళ్యాణ్ కాడ చూసి మళ్ళా చూసి మళ్ళీ తీసుకొచ్చి
మంచిగా నిండుగా ఉన్నాయా, ఎట్లా ఉన్నాయి?
రెండుగానే ఉన్నాయి మొత్తం.
ఒకసారి ఓపెన్ చేసి చూపించు. చూడండి, మనకు దీంట్లో K S P five three nine one మనకి కొస వరకు గింజలు ఉంటాయి. మామూలుగా కొన్ని రకాలల్లో ఇక్కడ వాటి బెండ్ ఉంటుంది, తాలు శాతం ఎక్కువ ఉంటుంది. దీంట్లో ఇక్కడ చూడండి లాస్ట్ వరకు ఉన్నాయి. మరి అన్ని కంకులు ఇట్లే ఉన్నాయా మనకు? కొసదాకా గింజలు ఉన్నాయా?
అక్కడ కూడా అక్కడ కూడా ఇట్లే ఉన్నాయి.
అక్కడ వేరే కాడ కూడా ఇట్లే ఉంది కంకి.
ఇట్లే ఉన్నాయి.
ఏమైనా గాలివారం వచ్చినా కూడా నిలబడుతుంది.
నిలబడుతుంది.
ముఖ్యంగా ఏంటంటే దీని దగ్గర ఈ స్టెమ్ ఇది వేరు వ్యవస్థ కూడా ఎక్కువ ఉండడం వల్ల కొంచెం మనకు ఎక్కువ గాలి వచ్చినా కూడా కింద పడకుండా ఉంటుంది. కంకి సైజ్ అయితే మంచిగా అంతా ఒక తిరిగి ఉన్నది.
అంత ఒక తీరుగానే ఉన్నాయి.
నీకు నచ్చిందా K S P five three nine one?
నచ్చింది నచ్చింది.
So రైతు సోదరులు ఇది వేసంగి కూడా వేసుకోవచ్చు, మంచి వెరైటీ ఇది K S P five three nine nine one. Minimum ఎట్లా లేదన్నా కూడా నలభై క్వింటాల పైన వచ్చే ఆస్కారం అయితే ఉన్నది. ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ K S P five three nine five three nine one సాగు చేసి అధిక దిగుబడి అధిక రాబడి పొందండి. సంతోషం సార్.